అందరికీ నమస్కారం ఇప్పుడే మాకు ఒక వార్త వచ్చింది మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి మా తాడపత్రి నియోజకవర్గానికి వెలుపల అంటే గుంతకాల నియోజకవర్గం సంబంధించిన పామిడి మండల కేంద్రంలో రేపు మన తాడపత్రి నియోజకవర్గ వైసీపీ వాళ్ళ మీటింగ్ని గుంటకల నియోజకవర్గమైన పామిడి కేంద్రంగా చేసుకుని మీటింగ్ పెట్టబోతున్నట్లు మాకు ఇప్పుడే సమాచారం అందింది దీన్ని శిఖండి రాజకీయం అంటారు ఖచ్చితంగా చెప్తున్నా దీన్నే శిఖండి రాజకీయం అంటారు ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఇంకా ఆయన వీరాంజనేయులు జడ్పీటీసీ అంట మాజీ జెడ్పీటీసీ అన్నా నీ మీద ఎటువంటి మాకు నీ మీద ఎటువంటి దృష్టి లేదు అంటే నువ్వు మాకు శత్రువు కాదు మిత్రువు కాదు కానీ ఇప్పుడు మాతో శత్రుత్వం కొని తెచ్చుకుంటున్నావు నీ నియోజకవర్గంలో మీ ఇష్టం వచ్చినట్లు మీ కార్యక్రమాలు చేసుకోండి కానీ మా నియోజకవర్గానికి సంబంధించిన వైసీపీ వాళ్లకు అంటే ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డికి నువ్వు ఈ ఆయన ఏం మాట్లాడినాడో ఏం ఆశ చూపినాడో నీకు నువ్వు మా తారపత్రికి సంబంధించిన వైసీపీ మీటింగ్ని నీ ఆధ్వర్యంలో అక్కడ జరపాలనుకుంటున్నావు నువ్వు మాతో శత్రుత్వం కొలు చేసుకుంటానా ఉన్నా ఇంకా నీకు వదిలే ప్రసక్తి లేదు మేము నీ చిట్టాంతా విప్పుతాం ఒక్కటొకటిగా నువ్వు చేసిన ఏమేమి చేసినావో అన్నీ మా దగ్గర ఉన్నాయి ఇంకా నువ్వు మాతో శత్రుత్వం కొన్ని చేసుకుంటూ రెడీగా ఉండు మా తాడపత్రి నియోజకవర్గం సంబంధించిన వైసీపీ నాయకులకు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి నువ్వు విచారించుకో ఎటువంటి శత్రుత్వం చేయలేదు అరాంగా మీ ఇష్టం వచ్చినట్టు మీ వైసీపీకి సంబంధించిన కార్యక్రమాలు చేపెట్టుకోండి కానీ మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి అధ్యక్షులు తప్ప మీ వేరే నాయకులైనా కానీ కార్యకర్తలైనా కానీ మీటింగులు పెట్టుకోండి ఏమైనా పెట్టుకోండి అని చెప్పినాము అంటే మా మా దృక్పథం మీకు అర్థమవుతుంది కానీ నువ్వు దాడుతానావు మీ లిమిట్స్ క్రాస్ చేస్తానో విరాయించినా ఇంకా కాచుకో ఇంకా రెండో విషయం మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డికి ఆజానుభావం లాంటి ఇద్దరు కొడుకులు ఉన్నారు ఆ ఐదేళ్ళ వైసీపీ పాలనలో వాళ్ళు చేసిన దురాగతలకు ఇంకా అంతే లేదు మా మీదంతా దాడి చేసివి సచివాలయ సిబ్బందిని కొట్టిరి వేరే చిన్న చిన్న మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలను ఇంటికి పిలిపించి వాళ్ళు వివసరం చేసి అంటే చొక్కాలిప్పి కొట్టించినావే ఇప్పుడు ఆడిపోయినారు వాళ్ళు వాళ్ళతో మీటింగ్లు పెట్టి నేను ముఖ్యంగా చెప్తాను తాడపత్రి నియోజకవర్గ వైసీపీ నాయకులకు కార్యకర్తలకు మీ చూడండి మీ నాయకుని ధోరణి వాళ్ళ కుమారుతో మీటింగ్ పెట్టిమండి మాకు ఎటువంటి డబ్బుంతరం లేదే అంటే వాళ్ళు చేత కాని వాళ్ళ ఆ రోజు చేతనైంది మమ్మల్ని అంతా కొట్టించిరీ సచివాలయాలను కొట్టించి పోలీసులతో ఏమేమో చేయించు ఇప్పుడు ఆడిపోయినారు వాళ్ళు ఇది అతని ఆలోచనని కనుక్కోండి వాళ్ళ కుటుంబ సభ్యులు సేఫ్గా ఉండాలా కార్యకర్తలైన మీరు నాయకులు తాడపత్రి నాయకులు వైసీపీ నాయకులు ఇబ్బంది పడాల ఆయన విశేష సంస్కృతి నిదానంగా మా పార్టీలో కొందరు నాయకులు కూడా అవుతారు వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టాము ముఖ్యంగా నేను ఒకటే చెప్పేది ఈ శిఖండి రాజకీయాలను మానుకొని నీ కొడుకులను పంపించి ఇక్కడ కావాలంటే మీటింగులు కండక్ట్ చేసుకో లేదు వాళ్ళకి ధైర్యం లేదనుకో తాడిపత్రులు ఉన్నారు కదా వైసీపీ నాయకులు తడపా తడపా వాళ్ళతో మీటింగులు కండక్ట్ చేసుకో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు నా వీరాంజనేయులు పట్టుకుంటావు ఈ రోజు వీరాంజనే అంటో మళ్ళీ ఇంకో సింగల్మాల కాన్స్టిట్యూషన్ గొంతు పెడతాం పక్కన ఉన్నట్టు పెడతావు అవన్నీ వేస్ట్ రేపు పొద్దున ఈ కార్యకర్తలు అంతా పోయి ఓట్లు ఆడచ్చారు ఆ పంపిణీలో కదా వేయాల్సింది దయచేసి సిఖండి రాజకీయాలు మాని మీ కొడుకులతోనూ వేరే నాయకులతోనూ మీటింగ్లు పెట్టించు వీరాంజనే రెడీగా ఉండు నమస్తే